Morning Sunday అండి మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ మనం మార్కెట్కి వెళ్తే మా రోమియో ఉన్నాడు కదా, ఆ ఫోటోలో ఉన్నాడు బుడ్డోడు, ఇప్పుడేమో పెద్దోడు అయిపోయాడు. ఆడేమో ఒకటే పేచి, నాకు కౌజు పిట్ట కావాలి అని. ఇది ఓమి, ఇది దానికి ఆడికి కౌజు పిట్ట కావాలి అని అంటది. చేప కూడా ఆకలేస్తున్నట్టు కౌజు పిట్ట కావాలి అంటే కౌజు పిట్ట అండ్ మనం దిబ్బ రొట్టి రెండు చేసుకొని ఈరోజు తిందాం. కౌజు పిట్ట తెచ్చాను నేను, మంచిగా మనం వీడియో చేసుకొని తిందాం. చాలా రోజులు అయింది వీడియో చేసినా, మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్లు సబ్స్క్రైబ్లు అడుగుతున్నారు అన్నాడు, అందుకే మనం కంటిన్యూ చేద్దాం. మనం మంచి కౌజు పెట్టెలు, 4 కౌజు పెట్టెలు మంచిగా తీసుకున్నాం. మంచి ఉల్లిపాయలు మంచిగా చిన్న తరుగు తరుక్కోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు దానిలో వేసేసాము. ఇవన్నీ వేసేసి బాగా దానిలో ఉప్పు కారం వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక గడి ఉంచేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు తగినంత, కారం కూడాను చూసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసాము, పిల్లలు తింటారు కాబట్టి ఇది చూసుకొని వేసుకోండి. దీన్ని కొద్దిగా పెరుగు కూడా వేసుకోండి. పెరుగు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకుందాం. బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకుంటే ఒక హాఫ్ అన్ అవర్, ఎక్కువ టైం వద్దు, ఒక హాఫ్ అన్ అవర్. ఎందుకంటే తెల్ల టిఫిన్తో తిందాం అనుకుంటున్నాం కాబట్టి పిల్లలకి ఆకలేస్తుంది. పిల్లలు ఏదైనా అడిగారు అనుకోండి, అడిగినప్పుడు మనం ఇచ్చామనుకోండి, వాళ్ళకి కూడా సరదాగా ఉంటుంది. అండ్ మరీ మరీ అడిగాడు, నాన్న ఈరోజు నాకు కౌజు పిట్ట తినాలని ఉంది, ఏ వీడియో చూసుంటాడు నా అలాగే <laughs> చేస్తే ఆడ రకరకాలు అడుగుతాడండి మా పిల్లోడు. నాకు అది బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆడ అలాగే అడిగింది పిల్లలు పెడితే పిల్లలకి సరదా, మనకి సరదా, వాళ్ళ కోసమే కదండి ఏం చేసినా. మసాలా చేసుకుందాం అండి. ఇగో మనం దీనిలో ఒకటి అల్లం వేసుకుందాం. వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు ఓ 4 వేసేయాలి. మనం రుబ్బుకుందాం. ఒకటి నలిగిపోయింది. 2 పచ్చిమిరపకాయలు తీసుకొని పచ్చిమిరపకాయలు కోసేసి అందులో వేసుకోండి. అమ్మా పక్కలే ఉల్లిపాయ, దీనిలో పుదీనా కూడా తీసుకోండి, ఫ్రెష్ పుదీనా కూడా వేసుకొని రుబ్బుకోండి. పుదీనా వేస్తే మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది. మా అమ్మాయి చూడండి పక్కన, మా అమ్మాయి చూడండి పక్కన ఉల్లిపాయలు కోస్తుందా. వద్దమ్మా కత్తితో ఆడకు. ఇది కూడా అండి నలిగింది, బాగానే నలిగింది. దీనిలో కొద్దిగా మనం జీలకర్ర వేసుకుందాం, గసగసాలు, 2 యాలకులు, ఓ 3 లవంగాలు, రెండు మళ్ళీ శుభ్రంగా రుబ్బుకోవడం.
మరి ఇది?
మంచి ఉల్లిపాయలు తీసుకున్నాం. ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని రెడీ చేసుకున్నాను నేను. నెక్స్ట్ మనం పొయ్యి వెలిగించేసుకున్నాం. అవునా, మన స్టీల్ కళాయి, వన్ సెకండ్ స్టీల్ కళాయి తీసుకున్నాం. దీనిలోటి ఆయిల్ వేసుకున్నాం. మంచి వేరుశనగ నూనె తీసుకున్నానండి. అవునా, బాగా వేడైంది. నా ఫేవరెట్ జీలకర్ర పప్పు. మనం ఫస్ట్ ఏదైనా సరే మనం జీలకర్ర పప్పు వేసుకుంటాం. జీలకర్ర పప్పు వేసుకున్నాం. జీలకర్ర పప్పు, దీనిలో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు కొద్దిగా ఎర్రగా ఏగనియండి, ఎగితే టేస్ట్ బాగుంటుంది. ఇంకోటి పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయినాయి, పచ్చిమిరపకాయలు రెడీ అయిపోయినాయి. రిమైనింగ్ ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఒకటిన మసాలా కూడాను రెడీగా ఉంది కాబట్టి ఆ మసాలా వేసేసుకున్నాం. మసాలా బాగా వేగనివ్వాలి. మసాలా కూడాను బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఆ కౌన్సు పిట్టల్ని ఇందులో వేసేసుకుందాం. కౌన్సు పిట్టలు ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్నాం బాగా. ఇప్పుడు ఆ కౌన్సు పిట్టలు కూడా మసాలాలో బాగా వేగాలని, వేగిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. ఎందుకంటే అందులో ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేగితే రుచి అదిరిపోద్ది. ఎస్ ఎస్ ఆల్రెడీ ఉప్పు వేసామండి. ఒక మళ్ళీ దింపే ముందు ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకుంటే టేస్ట్ మనకి తెలుస్తుంది. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు వేగనియండి. కొద్దిగా వేగిన తర్వాత మనం మూత పెట్టుకున్నామంటే అప్పుడు బాగుంటుంది. ఆయిల్లో వేగాలి ఇది బాగా. చూసుకోండి, ఆయిల్ కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోండి, లేదంటే నేనైతే ఆయిల్ అయినా ఉన్న దాంతోనే సర్దిపోతుంది. ఆల్రెడీ వాసన అదిరిపోతుందండి బయటకు అయితే వాసన మటుగా చాలా బాగా వస్తుంది. మంచిగా ఆయిల్ కూడా తేలింది, ఆల్మోస్ట్ మొత్తం వేగిపోయింది. వేగిపోయింది కాబట్టి కూర కూడా తొందరగానే ఉడికిపోద్దండి, ఇదేమి ఎక్కువ టైం పట్టదు, కానీ చాలా బాగుంటుంది. ఎలాగా మంచిగా వర్షం కూడా పడుతుంది కాబట్టి బయట ఈ టైంలో తినడానికి టేస్ట్గా ఉంటుంది. మంచి ఎండాకాలం తినకండి, బాగా వేడి చేసేస్తుంది. ఈ కాలం బాగుంటుంది. దీనిలో ఎలాగ ఏదైనా మసాలా ఇచ్చేసుకున్నాం కదా, కడుక్కున్నాం, ఆ మసాలా వాటర్ని వేసేసుకుందాం. హైలా చేసుకోండి, హైలా చేసుకొని వాటర్ వేసేసుకోండి. మరి కొద్దిగా వాటర్ పడుతుంది. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక్క 15 నిమిషాలు ఉడికింది అంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే.
కొద్ది వాటర్ వేసుకోండి. వేసేసుకుంటే మనకి కూర ఇంకా ఒక 15 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. దింపే ముందు ఒకసారి మళ్ళీ ఉప్పు కొద్దిగా చూసుకోండి. ఉప్పు చూసుకుంటే, ఉప్పు కారం కొద్దిగా చూసుకుంటే సరిపోతుంది. వాసన అయితే మటుగా ఆల్రెడీ ఉప్పు సరిపోయిన వాసనే వస్తుంది. మా పిన్ని అంటది, మా పిన్ని మా అమ్మ అంటది, ఉప్పు కరెక్ట్గా సరిపోయింది అంటే వాసన కరెక్ట్గా వస్తుందిరా, ఉప్పు సరిపోలేదు అంటే వాసన కొద్దిగా డిఫరెంట్గా వస్తుందని మా ఇంట్లో వాళ్ళు చెప్తారు. ఇంకోటి ఉందండి బాబు, దీనిలో మర్చిపోయాను నేను. మా అమ్మ స్పెషల్ మసాలా కొద్దిగా వేసుకుందామండి, అది వేస్తే చాలా బాగుంటుంది. స్పెషల్ మసాలా కోసం ఎవరైనా మన కామెంట్స్లో పెడితే డెఫినెట్లీ మేము చేసి పంపిస్తాం. అమ్మ ఇందులో ఏం వేసిందో నాకు చెప్పట్లేదు కానండి. ఇందులో యూనివర్సల్ మసాలా, ఇది వెజిటేరియన్కి వాడుకోవచ్చు, నాన్ వెజిటేరియన్కి వాడుకోవచ్చు. కానీ వేసిన తర్వాత మట్టుగా స్మెల్ అదిరిపోతుందండి బాబు. నేను మొన్న ఒకసారి ఏదో ఒక కర్రీ, వెజిటేరియన్ కర్రీ, అలాగే అన్నీ వేసేసి మూత పెట్టేసి స్నానం చేసి వచ్చే లోపల అన్నీ కలిపేసి ఆయిల్లో వేసేసి మూత పెట్టేసా. మూత పెట్టేస్తే వచ్చేటప్పటికల్లాను వాసన కదా, అసలు నేనే నాకే ఏదోలా అనిపించింది, అంత మంచి స్మెల్తోనే. అమ్మకి అడిగా, నాకు చెప్పవా అమ్మ అంటే, లేదురా నేనెందుకు చెప్తాను, నేను నీకు చెప్పను, నేను నా సీక్రెట్ మసాలా నాతోనే ఉంటుంది అది అన్నది. సర్లే మమ్మీ, నాకు ప్రతి వారం అదే ప్రతి నెల ఒక కొద్దిగా చేసి పెడితే బాగుంటుంది అన్న, చేసి పెడుతుంది. అమ్మ అన్నీ చెప్తుంది కానీ ఆ మసాలా సీక్రెట్ కూడా చెప్పట్లేదు. కూర రెడీ అయిపోయిందని మనం మూత పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాలు అలా ఉంచేస్తే మనకి కూర రెడీ. ఈ లోపల నేను చెప్పాను కదా దిబ్బ రొట్టె అని, దాన్ని కూడా నేను మీకు ఎలా చేస్తారో చేసి చూపిస్తాను. ఒకటి మంచి ప్యాన్ తీసుకుందాం. ఇగో మినపరుబ్బు, దానిలోటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా దాన్ని ఏమంటారు కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసేసి మినపరుబ్బు ఇది రెడీ చేసుకుని ఉంచుకోవాలి. దీన్ని మనం కొద్దిగా మందంగా వేసుకుంటే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత దీన్ని కొద్దిగా మందంగా వేసుకుంటే మనకి దిబ్బ రొట్టి. ఊతప్పం అంటారు సార్ సాధారణంగా అందరూ, కానీ మేము మా సైడ్ మా శ్రీకాకుళం కదా, మా ఊరు మా ఊరే ఏదైనా సరే శ్రీకాకుళంలో దీన్ని దిబ్బ రొట్టి అంటాము. కొద్దిగా మరికొద్ది లావుగా నాన్నకైతే చాలా ఇష్టం. దీంతో స్వీట్ కూడా చేసుకునేవారు. కొబ్బరికాయ బాగా కోరి దానిలోటి కొద్దిగా బెల్లం వేసుకుంటే అది స్వీట్ రొట్టి చేసేవారు మా అమ్మలు, చాలా బాగుండేది. ఇది మనం ఏంటంటే నాన్ వెజ్తో తినేటప్పుడు ఈ టైప్లో చేసుకున్నాం. ఇన్స్టెడ్ ఆఫ్ గారి అంటే హెవీ ఆయిల్ ఉంటుంది, దాని బదులు ఇది మనం ఇలా చేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది. దీని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాం అనుకోండి ఒక 10 నిమిషాలు ఇది కూడా పడుతుంది. రెండు అయ్యేటప్పటికి మనకి ఎగ్జాక్ట్ టైం సరిపోతుంది, టేస్ట్ అదిరిపోతుంది. తింటూ తింటూ మాట్లాడుకుందాం. కూర అయిపోయేటప్పుడు నేను మళ్ళీ మీకు చెప్తాను. వాసన అయితే మటుగా అదిరిపోతుంది, ఆయిల్ కూడా పైకి తేలింది, కూర అయితే రెడీ అయిపోయింది. మన దిబ్బరొట్టి అవగానే తింటూ మనం మాట్లాడుకుందాం. ఒక గడి అయిపోయిన తర్వాత బంద్ చేసేసుకుందాం. బంద్ చేసేసుకొని దాన్ని ఒక్క 2 నిమిషాలు అలా ఉందనుకోండి, అప్పుడు దాని గ్రేవీలో ఉన్న టేస్ట్ అనేది ముక్కకు బాగా పడుతుంది. తర్వాత తినండి. కొద్దిగా కొంత టైం ఓ 5 మినిట్స్ ఆగిన తర్వాత తిందాం.
దిబ్బ రొట్టె కూడా మనది బాగా ఎర్రగా ఎగింది. చూడడానికి గారెలా కనిపిస్తుంది చూసారా. ఆయిల్ ఫ్రీ అనమాట, ఆయిల్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉంటాయి. కర్రీతో కలిపి తింటే అదిరిపోద్ది. కొద్దిగా ఏగాలి, ఏగిన తర్వాత మనం తింటూ ఎలాగుంది ఈ టేస్ట్ని ఆస్వాదిస్తూ మనం మాట్లాడుకుందాం. చూడండి మంచిగా భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి, ఇద్దరికి వడ్డించి ఉంచాను నేను. మా ఇద్దరు పిల్లకాయలు రెడీగా ఉన్నారు. రోమి అండ్ ఓమి. రోమి అయితే రెడీ అయిపోయాడు. ఎస్, లెగ్ పీసా. నెమ్మదిగా నాన్న, వేడిగా ఉంది. ఎస్, ఏదమ్మా నువ్వు?
సేమ్ చికెన్ లా ఉంది.
సేమ్ చికెన్ లాగా ఉందా?
చాలా టేస్టీ ఉంది. బాగుంది.
బాగుందా? ఎస్, బాగుందా అంటున్నారండి పిల్లలు. అలాగా పిల్లలు సంతృప్తిగా తింటే మనకి హ్యాపీగా ఉంటుంది. మనం కూడా తింటూ హాయిగా ఎంజాయ్ చేద్దాం. మీరందరూ కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రోమి ఓమి
బాయ్. మీరు వండేసాక కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఎలా ఉందో కామెంట్ చేయండి. నువ్వు
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.